ప్రథమ కర్తవ్యం. మనం ఏది చేసినా ఏది చేయకపోయినా మన బీసీ ఉద్యమానికి ఊపిరిలూదిన, మన బీసీ అస్తిత్వానికే ఆక్సిజన్ అందించిన మహనీయుడు సాహు మహారాజ్ జయంతిని మాత్రం మనం తప్పకుండా నిర్వహించాలి.
బ్లూ తీసుకున్నాడు.
ఆయన అందించిన స్ఫూర్తిని మనం స్వీకరించడంతో పాటు మిగతా చైతన్యానికి దూరంగా ఉన్న బీసీ బిడ్డలకి ఈ ముచ్చట్లు తెలియజెప్పాలనేదే మన బీసీ ఐక్య వేదిక తరఫున గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మాత్రమే ఏదైతే లేట్ అయితే అయింది చైతన్యం, ఈ చైతన్యానికి మనం కొద్ది రోజులు దూరంగా ఉన్నాం.
బ్లూ కలర్ నా దాంట్లో పెట్టిన రావడం అలాగే తీసుకున్నాడు. అది చూడాలి, చూస్తా, చూసి చెప్తా. ఇంటికాడ ఇంటికాడ అరగంట.
ఎందుకంటే మన చరిత్ర మనకే తెలియని సంగతి ఈరోజు మన కళ్ళ ముందు కనబడుతుంది. కాబట్టి సాహు మహారాజు ఎవరు అనే ముచ్చట కూడా మనకు చాలామంది తెలియదు కాబట్టి దానికి దూరంగా ఉన్నాం. అన్నగారు రండి, మీరు కూడా కూర్చోండి.
అయ్యో, మీ ఇష్టమే.
మన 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 ముచ్చటనే ఇది.
ఓకే, సంతోషం. అదే చూసాను, ఈ స్టాంప్ కోసం వచ్చిన.
కూర్చోాలి కూర్చోవాలి.
నమస్తే.
అయితే ఎందుకు సాహు మహారాజు ప్రస్తావన చేయడం అవసరం? మనందరం బీసీలము, అదేవిధంగా ఈ భరతమాత బిడ్డలం, మనందరం హిందువులం, మెజార్టీ హిందువులం మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఆ మూడు శాతం ఉన్నోడు హిందువు కాదు, ఈ అరవై డెబ్బై శాతం ఉన్నోడే నిజమైన హిందువు అనే ముచ్చట కూడా, ఎందుకంటే వాడి నుంచి దాడి ఎదుర్కొంటున్నాం కాబట్టి ధాటిగా చెప్పాల్సిన అవసరం ఉంది. మనందరికీ తెలిసిన ఒక సంస్కృత శ్లోకం మీరందరూ వినుంటారు. నా విష్ణు పృథివీపతి, నా విష్ణు పృథివీపతి అనే శ్లోకం మీరు వినుంటారు. మరోసారి మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ దేశంలో రాజులు బ్రాహ్మణులు ఒకరికొకరు మద్దతుగా నిలుస్తూ మూడు వేల ఏళ్ల పాటు తమ దుష్ట రాజ్యాన్ని కొనసాగించారు. రాజులు చేసిన ప్రతి పనికి బాపనాయనే మద్దతు ఉండాలి, బాపనోళ్ళకి పెద్దపీట వేయడానికి కూడా రాజు సిద్ధంగా ఉండాలి. దానిలో పుట్టుకొచ్చిందే ఈ నా విష్ణు పృథ్వీపతి అనే శ్లోకం. అంటే విష్ణువు కానివాడు పృథివీపతి కానేరడు, విష్ణువు కానివాడు రాజు కానేరడు. నీ రాజు ఎవడైతున్నాడో ఆయన విష్ణు సంభూతుడు, దేవుడు, నువ్వు ప్రశ్నించకూడదు అనే మాట బాపనాయనే శ్లోకం రూపం, పురాణాల రూపంలో చెప్పింది. దానికి బదులుగా రాజులు కూడా యథాశక్తి బాపనోళ్ళ రుణం తీర్చుకున్నారు, బాపనోళ్ళ పెద్దపీటని కాపాడుతూ వచ్చారు. ఈ ఒక ఒడంబడికలాగా ఈ జరిగిన సూత్రం ఈ దేశంలో మొదటి నుంచి అమలైతే ఒక ముగ్గురు నలుగురు మాత్రమే దీన్ని ధిక్కరించింది. ఒక ఆయనే మనందరూ తెలుసు, మన మార్గదర్శి గౌతమ బుద్ధుడు. ఈ సూత్రాన్ని ధిక్కరించిన మొదటి మనిషి ఆయనే. ఆ తర్వాత మన శూద్ర బిడ్డ ఛత్రపతి శివాజీ మహారాజు. అట్లనే ఈ మహనీయుడు సాహు మహారాజు కూడా బాపనోళ్ళ దోస్తాను వదిలిపెట్టి మానవత్వాన్ని ఆలింగనం చేసుకున్న మహనీయునిగా ఆయన చరిత్ర మనం చెప్పుకోవాలి.
ఎందుకంటే ఆయన మిగతా రాజుల్లాగానే అధికారం కొనసాగించాలని చూసిండు. కానీ రాజుగా రాజ్యానికి వచ్చిన తర్వాత ఒకసారి తన సంస్థానంలో ఎవరెవరికి ఉద్యోగాలు ఉన్నాయని పరికించి చూస్తే ఆయనలో ఉన్నటువంటి మానవత్వం మేల్కొంది. ఓ సభను కూర్చుండబెట్టి ఎవరయ్యా వీళ్ళందరూ నా ఆస్థానంలో పెద్ద ఉద్యోగాలు చిన్న ఉద్యోగాలు ఎవరయ్యా అని లెక్క తీస్తే ఆ ఆ ఏది ఆ బరిసెలు పట్టుకున్న సైనికులు తప్ప మిగతా కుర్చీల మీద కూర్చున్న ఉద్యోగాలలో తొంభై ఐదు శాతం మంది బ్రాహ్మణులే కనబడ్డారు ఆయన. మరి నా సంస్థానంలో బ్రాహ్మణుల జనాభా ఎంత అని కూడా లెక్క అడిగింది. అయ్యా మూడు శాతమే అని చెప్పేసి సమాధానం వచ్చింది. అది ఆయన్ని కలిసివేసింది. చూడండి, ఈ దేశ చరిత్రలో ఈ ప్రశ్న ఏ రాజుకు రాలేదు. అందరూ హిందువులే కదా, అందరూ దేవుని బిడ్డలే కదా, ఒక మూడు శాతం ఉన్నోళ్ళు ఇట్లా కబ్జా చేయడం ఏంది అనే ప్రశ్న ఎవరికి రాలేదు. ఆ మానవత్వం ఉన్న మహనీయుడికి వచ్చి ఆయన ఆలోచించింది. ఆలోచించి ఆలోచించి ఆ మదన కారణంగానే పంతొమ్మిది వందల రెండులో ఆయన రాజు కాబట్టి ఒక ఫర్మానా జారీ చేసింది. పంతొమ్మిది వందల రెండు జూలై ఇరవై ఆరున ఫర్మానా జారీ చేసి, నా సంస్థానంలో ఇక నుంచి ఈ అరాచకత్వానికి చెల్లుచి, నా సంస్థానంలో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, కానీ ఉద్యోగాల్లో ఆ మూడు శాతం జనాభా ఉన్న బ్రాహ్మణులే ఉన్నారు. కాబట్టి ఇక నుంచి ఈ ఫర్మానా ద్వారా నా సంస్థానాల్లోని ఉద్యోగాల్లో వంద ఉద్యోగాల్లో యాభై శాతం బ్రాహ్మణులకి, యాభై శాతం బ్రాహ్మణేతరులకు కంపల్సరీ కేటాయించాలి అని ఫర్మానా జారీ చేశారు. అది ఈ దేశ చరిత్రలో మొట్టమొదటి రిజర్వేషన్. ఇప్పుడు మన మెజార్టీ వర్గమైన బీసీలను ఆడిపోసుకునే అగ్రవర్ణాల సోదరులు అంబేద్కర్ని నానా తిట్లు తిడుతుంటారు. ఆయన చేయబట్టి దేశానికి రిజర్వేషన్ అనేది జాడ బట్టి ఇచ్చింది, ఆయన చేయబట్టి రిజర్వేషన్లు వచ్చినాయి, ఆయన చేయబట్టి మా పరిస్థితి ఇట్లా మారింది అని ఆయన ఆడిపోసుకుంటారు. కానీ నిజంగా వాళ్ళ తిట్లకు నిజమైన అర్హుడు ఎవరంటే మన పాలిటి మహనీయుడైన ఈ సాహు మహారాజు. ఎందుకంటే ఈ దేశంలో రాజ్యాంగం రావడానికంటే ఒక యాభై సంవత్సరాల ముందే, ఈ దేశానికి స్వాతంత్రం రావడానికి ఒక నలభై ఐదు సంవత్సరాల ముందే పంతొమ్మిది వందల రెండులో ఫర్మానా ద్వారా బీసీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ తీసుకొచ్చిన మహనీయుడు ఆయన. కాబట్టి ఈ బీసీ బిడ్డల ఉన్నతికి సహకరించిన వాళ్ళలో మొట్టమొదటి పేరు మన బీసీలకు ప్రాతస్మరణీయుడు అంటాం మనం. పెద్దోళ్ళని ఏమని చెప్తారంటే తెల్లారి లేవంగానే వాళ్ళని యాడ్ చేసుకోవాలరా, ఆయన ప్రాతస్మరణీయుడు అని మనం చెప్పుకుంటాం. నువ్వు బిల్కుల్ ఆ రీతిన మన బీసీ సమాజానికి ప్రాతస్మరణీయుడైన మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే ఛత్రపతి సాహు మహారాజ్.
కాబట్టి నేటి కాలంలో సాహు మహారాజ్ జయంతి నిర్వహించుకోవడం, సాహు మహారాజ్ స్ఫూర్తి స్ఫూర్తిని తీసుకెళ్లడం, బీసీ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడం అనేది మన ముందున్న కర్తవ్యం. ఈయనకు దండలేయడం, దండాలు పెట్టడం ఆయన మెప్పు కోసం కాదు, మనలో చైతన్యం కోసం, మనలో అస్తిత్వం కోసం. బీసీ బిడ్డలమై ఉండి అగ్రవర్ణాల కాళ్ళ దగ్గర బతుకుతున్నాం కాబట్టి ఇకనైనా మనం ఆత్మాభిమానంతో మెలగాలి. దేశ మెజార్టీ సమాజానికి మేలు చేసేటోడే నిజమైన దేశభక్తుడు. ఆ రీతిని చేసేటోళ్ళందరినీ స్మరించుకుంటాం. లేదంటే బీసీల కులాల లెక్కలు ఎట్లా తీస్తా, బీసీల కులాల లెక్కలు తీస్తే సమాజం కులాలుగా విడిపోతుంది అంటోడు ఆయన దేశభక్తి వంతుడవుతాడు. అసొంటోళ్ళని దూరం పెట్టి ఇసొంటి నిజమైన దేశభక్తులు సేవ చేస్తేనే ఒక బీసీగానే కాకుండా ఒక భరతమాత బిడ్డగా మన కర్తవ్యం మనం నిర్వర్తించినట్టు అవుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో బీసీ బిడ్డలమందరం ఈ సాహు మహారాజ్ స్ఫూర్తిని మరింత ముందుకు తీసుకెళ్తాం. ఆయన అందించిన ఒక సామాజిక న్యాయ జ్వాలని ఆయన చేయాల్సింది చేసి ఆయన వెళ్ళిపోయాడు.
మీటింగ్ జరుగుతుంది సాహు మహారాజ్
దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మాత్రం మన మీద ఉంది. కాబట్టి ఆ సామాజిక ఉద్యమాల్ని ఖచ్చితంగా ముందుకు కొనసాగించగలగడం మనందరి కర్తవ్యం, మనందరి మామూలు కర్తవ్యం కాదు, మన స్వార్థం కోసం చేసేది కాదు.
ఎల్ఐసి ఆఫీస్ ఎల్ఐసి ఆఫీస్ రా, మీటింగ్ జరుగుతుంది తర్వాత తర్వాత తర్వాత
ఇది నిజమైన దేశభక్తియుత కర్తవ్యం అనే ఒక సందేశాన్ని సాహు మహారాజ్ జయంతి ద్వారా మనందరం సమాజానికి అందించాలని చెప్పేసి ఈ ఉద్యమాన్ని, ఈ సోయిని రాబోయే రోజుల్లో కొనసాగిద్దామని తెలియజేస్తూ మీ అందరికీ మరోమారు బహుజన ఉద్యమ వందనాలు.
నేను వస్తాను బయటికి.